ఓకే. మీ అందరి కోరిక మేరకు ఈరోజు మన టాపిక్ గణిత బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు. ఇందులో ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు బోధించాలి ఇనే వా అనే క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పేదే అనే క్వశ్చన్ మనం వేసుకుంటే దానికి వచ్చే ఆన్సరే ఉద్దేశం. అంటే ఇక్కడ ఉద్దేశాన్ని వీళ్ళు ఎలా చెప్తున్నారంటే దీర్ఘకాలంగా అంటే ఎక్కువ టైం పట్టాలి అది సాధించడానికి, దీర్ఘకాలంగా వచ్చే ఫలితాలనే ఉద్దేశాలు అంటారు. సాధారణంగా వీటిని మనం కొలవలేము, అంటే తక్కువ టైం పట్టదు, ఎక్కువ టైం పడుతుంది. కానీ లక్ష్యాలను మనం కొలవగలుగుతాం. ఈ ఉద్దేశాలనే నిర్దిష్టంగా, నిర్దిష్టంగా అంటే స్పెసిఫిక్గా, అంటే కొంచెం క్లియర్ కట్గా, పర్టికులర్గా ఎడిషన్లో కావాలి, సబ్ట్రాక్షన్లో కావాలి, ఇలా క్లియర్ కట్గా చెప్తే ఆ నిర్దిష్టమైన గమ్యాన్ని కానీ ఆ ఫలితాన్ని కానీ మనం లక్ష్యం అని అంటాం. లక్ష్యాలంటే ఓన్లీ రోజులు, పీరియడ్లలో అయ్యేది కాదు. రోజులు, నెలలు, సంవత్సరాల్లో ఆశించిన ఫలితాలను సాధించే వాటిని లక్ష్యాలు అని అంటాం. వీటి ద్వారా స్వల్పకాలంలో మన లక్ష్యాన్ని సాధించగలుగుతాం. నెక్స్ట్, విద్యార్థుల్లో గణితంలో గణన నైపుణ్యాన్ని పెంపొందించడం. గణితంలో గణన నైపుణ్యం పెంపొందించడం అనేది ఒక రోజులో జరిగేది కాదు, లేదా ఒక సంవత్సరంలో జరిగేది కాదు. ఇది ఇయర్స్ ఇయర్స్గా జరిగేది, అంటే పెద్దది ఇది, ఈ లక్ష్యం పెద్దది కాబట్టి దీన్ని మనం ఒక ఉద్దేశంగా కన్సిడర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది. విద్యార్థుల్లో రెండంకెల సంఖ్య కూడిక నైపుణ్యాన్ని పెంపొందించడం. ఇది జనరల్గా ఏ క్లాస్లో మనం నేర్పిస్తాం? సెకండ్ క్లాస్లో నేర్పిస్తాం. ఇలా ఒకటే ఒక వన్ ఇయర్లో జరిగేది కాబట్టి దీన్ని లక్ష్యం అనొచ్చు. సాధారణంగా మనం పొరబడుతూ ఉంటాం, వన్ ఇయర్లో అంటే తక్కువ టైం కాదు కదా, వన్ ఇయర్ది ఉద్దేశం అయి ఉండొచ్చు అని. కానీ అది ఉద్దేశం కాదు, అది లక్ష్యం కిందకే వస్తుంది. సో వన్ రోజుల్లో కానీ, నెలల్లో కానీ, వన్ ఆర్ టూ ఇయర్స్లో కానీ జరిగే వాటిని లక్ష్యాల కింద కన్సిడర్ చేయాలి. సో మనకి ఏదైనా ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు అది నెలల్లో అవుతుందా, రోజుల్లో అవుతుందా, దాన్ని బట్టి మనం అది ఉద్దేశమా లక్ష్యమా అనేది ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఇంకొకటి ఉంది, ఒక మెయిన్ పాయింట్ ఉంది ఇక్కడ. పిల్లల అవధానం పొందడానికి ఏ విధంగా సహాయపడతావు అంటే నువ్వు టీచర్గా నువ్వు ఎలా వాడికి హెల్ప్ చేస్తావు, వాడిని ప్రోత్సహించడానికి నువ్వేం చేస్తావు, నువ్వు యూజ్ చేసే అప్రోచ్ ఏంటి, నువ్వు కల్పించే అనుభవాలు ఏంటి అని నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు ఇచ్చే ఆన్సర్స్ అన్నీ బోధనా లక్ష్యాల కిందకు వస్తాయి. ఫర్ సపోజ్ నన్ను ఎవరైనా క్వశ్చన్ చేశారు అనుకుందాం, ఏమని, నువ్వు ఎలా సహాయపడతావు పిల్లలకి అవధానం పెంచడానికి అంటే నా నా ఆన్సర్ ఏంటి, నేను ఫస్ట్ మోటివేట్ చేస్తాను, లేదా ఫస్ట్ ఒక స్టోరీ చెప్తాను, ఒక పజిల్ ఇస్తాను. ఇది నా లక్ష్యం కిందకు వస్తుంది. ఇంకా లక్ష్యాన్ని ఇంకా చిన్న చిన్నగా చేయడంలో స్పష్టీకరణలు హెల్ప్ చేస్తాయి. ఇక్కడ మనకి స్పష్టంగా కొన్ని తేడాలు ఇచ్చారు. దీర్ఘకాలిక గమ్యాలే ఉద్దేశాలు, స్వల్పకాలిక గమ్యాలే లక్ష్యాలు. ఇవి పూర్తిగా విద్యా విధానానికి మార్గదర్శకాలు. అంటే మనం ఒక సబ్జెక్టుని టెన్త్ క్లాస్ లెవెల్లో సిలబస్ని ఫ్రేమ్ చేయడానికి మనకి గైడ్ చేసేవేంటి ఉద్దేశాలు. ఈ ఉద్దేశాల్ని సాధించడానికి గైడ్ చేసేవేంటి లక్ష్యాలు.
అలాగే ఇవి విశాలమైనవి, సాధారణమైనవి. ఇందులో ఎగ్లస్టన్ ప్రకారం ఇది ఒక వ్యూహాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో ఉన్న గణిత బోధనా ఉద్దేశాలు, లక్ష్యాలు. ప్రాథమికోన్నత స్థాయిలో ఏముంటాయి? ఇది జనరల్, చదివితే అర్థమైపోద్ది. పైన ఇచ్చినవన్నీ ఉద్దేశాలు, అంటే పెద్ద పెద్దవి, అంటే ఎక్కువ కాలంలో జరిగేవి. కింద ఇచ్చినవన్నీ లక్ష్యాలు. ఇవన్నీ ఒకసారి చదవండి. ఇందులో ఏదైనా డౌట్ ఉంటే అది మనం డిస్కస్ చేయొచ్చు. నెక్స్ట్ బోధనా లక్ష్యాలు. బోధనా లక్ష్యాలు అనేవి ఒక టీచర్కి సంబంధించినవి. అంటే ప్రతి ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విషయాన్ని బోధించడం ద్వారా ఏ లక్ష్యాన్ని అయితే సాధిద్దాం అనుకుంటున్నాడో అది బోధనా లక్ష్యం. సరే, తరగతి గదిలో బోధన పూర్తయిన తర్వాత విద్యార్థుల్లో చూడగలిగిన మార్పులు. ఇది విద్యార్థికి సంబంధించినవి కాదు, ఇవి ఉపాధ్యాయుడికి సంబంధించినవి. అంటే మనం యాజ్ అ టీచర్గా వాడి నుంచి ఏం సాధించాలి అని అనుకుంటున్నాము, ఆ లక్ష్యాలన్నీ బోధనా లక్ష్యాల కిందకు వస్తాయి. సో ఈ ఈ ప్రవర్తనలో మార్పులనే స్కిన్నర్ బోధన అభ్యసనగా కూడా సూచించాడు. అంటే ఒక బోధన జరిగిన తర్వాత ఒక విద్యార్థి ప్రవర్తనలో మార్పు మార్పు వస్తుంది. ఆ మార్పునే స్కిన్నర్ అభ్యసన కింద నిర్వచించాడు. అలాగే వాటినే మనం స్పష్టీకరణలు అనే పదంతో కూడా చూస్తాం. స్పష్టీకరణలు ఏం చేస్తాయంటే ఒక లక్ష్యం నుంచి ఇంకో లక్ష్యానికి గల తేడాని తెలియ బోధనా లక్ష్యాలు బోధనా లక్ష్యాలు ఉపాధ్యాయుడికి సంబంధించినవని మనం ముందుగా ఇందాకే చెప్పుకున్నాం. ఈ బోధనా లక్ష్యాల్లో వచ్చే ప్రవర్తనలో మార్పుల్ని, ఆ పరివర్తనల్ని స్పష్టీకరణలు అంటాం. ఈ ప్రవర్తనలో మార్పునే అభ్యసనగా ఎవరు నిర్వచించారు అంటే స్కిన్నర్ నిర్వచించాడు. వాటినే మనం స్పష్టీకరణ అంటాం. స్పష్టీకరణలు లక్ష్యాల్ని ఇంకొంచెం నిర్దిష్టంగా చూపిస్తాయన్నమాట. ఇంకా చిన్న పరిధివి అవి. ఇది అందరికీ తెలిసిందే. సో బోధనా లక్ష్యాల లక్షణాలు ఇవి ముందుగా నిర్ణయించుకుంటాం. వీటిలో విషయ భాగం, ప్రవర్తనా భాగం అని రెండు ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒక స్పష్టీకరణను కానీ ఒక లక్ష్యాన్ని కానీ మనం చెప్పినప్పుడు అందులో కంటెంట్ ఏంటి, వాడి నుంచి మనం తీసుకురావాలనుకున్న మార్పు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థుల్లో సంకలనాన్ని నేర్పించాలి అని అనుకుంటున్నాం అనుకుందాం. బోధనా లక్ష్యం ఎలా అనుకుంటాం? విద్యార్థుల్లో ఈ విద్యా సంవత్సరంలో సంకలనం, రెండంకెల సంకలనాన్ని సాధించాలని అనుకుంటున్నాం. ఇది ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే రెండంకెల సంకలనం అనేది ఒక విషయం. అందులో మార్పు భాగం ఏంటి? వాడు నేర్చుకోవడం ఆ ఇయర్లో. అలా రెండు క్లియర్గా ఉండాలి. ఇందులో అసంబద్ధంగా ఉండకూడదు. ఇవన్నీ కామన్వే. ఇందులో అసంబద్ధంగా ఉండకూడదు. అసంబద్ధంగా అంటే కన్ఫ్యూజన్గా ఉండకూడదు. అంటే ఇర్రెస్పెక్టివ్గా, ఇర్రిలేటివ్గా ఉండకూడదు. అంటే దానికి సంబంధం లేకుండా ఉన్నట్టుగా ఉండకూడదు. క్లియర్గా ఉండాలి అని. అంటే మనం సంకలనం నేర్పిస్తూ వాళ్ళ గుణకారం రావాలి అనుకోవడం. అంటే ఆ రెండిటికి సంబంధం లేదు అసలు. అలా సంబంధం లేకుండా కూడా ఉండకూడదు అని దీని అర్థం. నెక్స్ట్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. బోధనా లక్ష్యాలు ఉపాధ్యాయుడికి సంబంధించినవి అయితే, విద్యా లక్ష్యాలు విద్యార్థుల స్థాయికి మనం తగ్గించి రాసుకునే లక్ష్యాలు. ఈ లక్ష్యాలను వర్గీకరించింది ఎవరు? ఫస్ట్ స్టార్ట్ చేసింది బెంజమిన్ బ్లూమ్స్. ఈ బెంజమిన్ బ్లూమ్స్ ఒక చక్రీయ ప్రక్రియను రూపొంది చెప్పాడు. అంటే అదేంటంటే ఫస్ట్ విద్యా లక్ష్యాలు ఉంటాయి, బోధనా లక్ష్యం కానీ విద్యా లక్ష్యం కానీ. వాటి నుంచి మనం అభ్యసన అనుభవాల్ని క్రియేట్ చేస్తాము. ఆ అభ్యసన అనుభవాలు పిల్లవాళ్ళలో ఎంత మార్పును తీసుకొచ్చాయనేది మూల్యాంకనం చేసి చూసుకుంటాం. ఇది చక్రీయ ప్రక్రియలాగా, అంటే ఒక సైకిల్ ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటుంది. ఇందులో బ్లూమ్స్ చెప్పినవి ఒక త్రీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆలోచనలు, అనుభూతులు, చర్యలు. ఈ మూడింటిని మూడు రంగాలుగా తీసుకుంటే ఇక్కడ ఫస్ట్ వన్ అనేది ఆలోచనలు, టూ అనేది అనుభూతులు. ఈ ఆలోచనలు అనుభూతుల్లో కలిసి ఏర్పడేవి ఏంటి? ఫోర్. ఈ ఫోర్ ఏంటి? ఇక్కడ చూడండి, వన్ ఆలోచనలు మాత్రమే, అంటే ఏదైనా యాంత్రికంగా ఏదైనా మెకానికల్గా జస్ట్ ఆలోచించడం. అనుభూతులు, అనుభూతులు అంటే ఏదైనా ఒక దృశ్యాన్ని మనం ఊహించుకుని ఫీల్ అవ్వడం. నెక్స్ట్ చర్యలు, మెకానికల్గా పని చేయడం, అంటే అందులో పెద్దగా మనం మన నైపుణ్యాన్ని కానీ అది కానీ యూజ్ చేసేది ఏం ఉండదు మనకు ఆల్రెడీ జనరల్గా. పెన్ను క్యాప్ పెట్టడం, అది యాంత్రికంగా పనిచేయడం, దానికి మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. నెక్స్ట్ ఆలోచనలతో కూడిన అనుభూతులు, అంటే వన్ టూ కలిస్తే వచ్చేది ఫోర్. అదేంటి? మంచి వంటకం తయారు చేయడం ఎలాగో ఆలోచించి ఊహాత్మకంగా అనుభూతి చెందడం. ఇది మనం చెయ్యట్లేదు ఇక్కడ, జస్ట్ ఆలోచిస్తున్నాం, అది అనుభవ అనుభూతిని ఫీల్ అవుతున్నాం అంతే. నెక్స్ట్ అది ఇక్కడ వన్ త్రీకి చూడండి ఫైవ్, ఆలోచించి దాన్ని పని చేయడం, అప్పగించిన పనిని సక్రమంగా చేయడం, ఆలోచించి పని పూర్తి చేయడం. ఇది ఈ రెండింటికి మధ్య రిలేషన్. అదే అనుభూతులతో కూడిన చర్యలు అనుకోండి, మనం ఫీల్ అయ్యి చేసే పని అనుకోండి, ఒకవేళ నచ్చిన వంటకాన్ని మనకు పెడితే అది తిని దాన్ని మనం ఆస్వాదించడం. ఆలోచనలు అనుభూతులతో కూడిన మూడిటికి రిలేటెడ్లో అయితే సైకిల్ నడపాలన్న ఆలోచన కలిగి తర్వాత దాన్ని నడిపిన ఆనందాన్ని అనుభవించడం. ఇక్కడ మనం ఇంకా ఏం చెప్పొచ్చు అంటే, మనకి ఏదైనా గులాబ్ జామ్ వండుకోవాలన్న ఆలోచన వచ్చింది, అది ఆలోచనతో మనం అనుభూతి, మనకు ఆ ఫీలింగ్ ఆల్రెడీ తెలుసు అది తింటే ఎలా ఉంటుంది అనేది, దాన్ని మనం చర్యగా రూపొందించి దాన్ని ఆస్వాదిస్తూ తినడం. సో ఆ మూడిటికి కలిపి రిలేటెడ్గా ఉండేది సెవెన్. దాన్ని ఒక సైకిల్ రూపంలో, ఒక సర్కిల్, ఒక వెన్ డయాగ్రామ్ రూపంలో తను ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇందులో ఒక మూడు రంగాలు ఉంటాయి, ఇది మనకు తెలుసు. జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. ఇది ఓన్లీ బ్లూమ్ కాదు, ఆయన సహచరులతో కలిసి చేసింది. ఇందులో ఎక్కువగా చెప్పింది జ్ఞానాత్మక రంగం. నేను జస్ట్ సినాప్సిస్గా చెప్తున్నాను, ఇది ఆల్రెడీ అందరికీ ఐడియా ఉన్నదే. జ్ఞానాత్మక రంగం అంటే ఇది మొత్తం మెదడుకు సంబంధించింది.
ఇందులో భావనలు, యథార్థాలు, పారిభాషిక పదాలు, సంప్రదాయాలు అంటే చదివి బట్టి కొట్టి మైండ్లో పెట్టుకునేవి మాత్రం జ్ఞానంలో ఉంటాయి. అందులో నెక్స్ట్ ఈ చదివి బట్టి పట్టినవన్నిటిని అర్థం చేసుకుంటే వాటిని మనం షార్ట్ చేసి చెప్పడం కానీ, వాటిని అనువాదించడం కానీ వేరే లాంగ్వేజ్లోకి, ఇవి ఎప్పుడు జరుగుతాయంటే ఈ జ్ఞానంలో ఉన్నదంతా మనం అర్థం చేసుకున్నప్పుడు జరుగుతుంది. ఇంకా వినియోగం అంటే ఈ రెండింటిని తెలుసుకున్న తర్వాత వాటిని కొత్త పరిస్థితులకు మనం సాధారణీకరణ చేయడం, అన్వయింప చేయడం. నెక్స్ట్ విశ్లేషణ. ఇది ఇంకాస్త ఉన్నతమైన లక్ష్యం. మనం ఏదైనా ఒక దాన్ని అనలైజ్ చేయడం. ఇప్పుడు మనం ఒక్కొక్క దాన్ని సెపరేట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైకాలజీలో మనకి ఇరవై బిట్లలో ఐదు బిట్లే కరెక్ట్ అయ్యాయి అనుకోండి, మనం ఎక్కడెక్కడ తప్పు చేసాం, ఏ టాపిక్ వదిలేసాం అని మనం అనలైజ్ చేసుకుంటాం కదా, అది అనాలైసిస్. సింథసిస్ అంటే ఇది మొత్తం మొత్తాన్ని కలిపి సంశ్లేషించడం. ప్రాకల్పనలు, న్యాయాలు, అమరికలు ఇదంతా తెలుసుకున్న తర్వాత మనం సంశ్లేషిస్తాం దాన్ని. దాన్ని అంతటిని ఒక ఒక చోటికి చేర్చి అర్థం చేసుకుంటాం. మూల్యాంకనం. మూల్యాంకనం అంటే మనకి ఎంత వచ్చింది అనేది మన మన సామర్థ్యాన్ని మనం చెక్ చేసుకుంటాం. సో ఇది జ్ఞానాత్మక రంగం. ఈ జ్ఞానాత్మక రంగాన్ని బ్లూమ్స్ వర్గీకరణలో మార్చారనమాట. అది ఎప్పుడు జరిగింది? టూ థౌజండ్ వన్లో జరిగింది. అది మార్చింది ఎవరు? బ్లూమ్స్ యొక్క విద్యార్థి. అతని పేరేంటి? ఎల్డబ్ల్యూ అండర్సన్. ఈయన ఈయన ఏం చేశాడంటే ఈ ఆరు లక్ష్యాల్లో ఒక మూడు రకాల మార్పులు తీసుకొచ్చాడు. ఒకటి వర్డ్స్లో మార్పు. జనరల్గా ఇక్కడ ఇవన్నీ నామవాచకాలు. Knowledge, comprehension, application, analysis, synthesis, evaluation, ఇవన్నీ నామవాచకాలు. వీటిని ఇతను ఎలా మార్చాడు? వీటిని నామవాచకాన్ని క్రియారూపంగా మార్చాడు. అంటే జ్ఞానం అనేది నామవాచకం అయితే జ్ఞాపకంలో ఉంచుకోవడం ఇది క్రియ, అంటే ఇది ఒక పనిలాగా మార్చాడు అతను. అలాగే అవగాహనని ఏమని మార్చాడు? అవగాహన చేసుకోవడం, వినియోగం వినియోగించడం, సంశ్లేషణను సృష్టించడంగా మార్చాడు. ఇది కొంచెం ఇంపార్టెంట్. మూల్యాంకనాన్ని మూల్యాంకనం చేయడం కింద మార్చాడు. ఇదొకటి కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి దీన్ని కొంచెం చూసుకుంటే మంచిది. ఈయన ఇంకోటి ఏం చేశాడంటే జనరల్గా బ్లూమ్స్ టాక్సానమీలో మనకిచ్చిన ఆర్డర్ ఇది, ఎవరు బ్లూమ్స్ ఇచ్చింది. కానీ ఇందులో ఈ అండర్సన్ ఏం చేశాడంటే లాస్ట్ ఈ సృష్టించడానికి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మూల్యాంకనం తర్వాత పెట్టాడు. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇది ఇదేమో బ్లూమ్స్ ఇచ్చింది జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఇక్కడ లాస్ట్ రెండింటిని మార్చాడు. ఈ మూల్యాంకనాన్ని కిందకి తీసుకొచ్చాడు, సంశ్లేషించడాన్ని పైకి తీసుకొచ్చాడు. మనకు సంశ్లేషణ పదాన్ని మార్చేసి సృష్టించుట కింద పెట్టారు కాబట్టి ఇక్కడ సృష్టించుట అనే పదం ఉంది. అండ్ ఈ టేబుల్ నేర్చుకోండి. ఈ టేబుల్లో ఏముందంటే ఇతను నిర్మాణంలో మార్పు, మూడు రకాల మార్పులు చేశాడు కదా. ఫస్ట్ పదజాలంలో మార్పు, ఇది పదజాలంలో మార్పు. నెక్స్ట్ నిర్మాణంలో మార్పు. సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ విధానానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల బ్లూమ్స్ వర్గీకరణ లక్ష్యాలను ఏకమితి రూపంలో ఉంటే సవరించిన దానిలో ద్విమితీయ రూపంలో ఉన్నాయి. టూ డైమెన్షనల్ అంటే ఇలా ఉంటుంది. సో అంటే నాలెడ్జ్ డైమెన్షన్కి సంబంధించినవన్నీ ఇవి. ఫ్యాక్చువల్ అంటే యథార్థ జ్ఞానం, భావనా జ్ఞానం, విధాన జ్ఞానం, అభిజ్ఞ జ్ఞానం. ఇటు సైడ్ రిమెంబర్ జ్ఞాపకంలో ఉంచడం, అవగాహన చేసుకోవడం, వినియోగించడం, విశ్లేషించడం, మూల్యాంకనం, సృష్టించడం, సంశ్లేషించడం. సో జనరల్గా అయితే బ్లూమ్స్ ఏకమితి ఒక సైడే చెప్పాడు. ఈయన రెండింటిని కలిపి ఈ ఫ్యాక్చువల్ రిమెంబర్ కలిపి లిస్ట్, కాన్సెప్చువల్ రిమెంబర్ రికగ్నైజ్. ఇది మనం అంత పర్ఫెక్ట్గా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇది పెట్టాను. నెక్స్ట్ భావవేశ రంగం. భావవేశ రంగంలో లక్ష్యాలు ఏంటంటే ఆసక్తులు, వైఖరులు, విలువలు, అభినందించడం, ఏకాగ్రత, సర్దుబాటు. ఈ పదాలు ఎందులో కనిపించినా అది భావవేశ రంగం కిందకే వస్తుంది. దీనిలో మనకు ఒక ఐదు లక్ష్యాలు ఉన్నాయి. అవేంటి? గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థీకరించడం, లాక్షణీకరణం. గ్ర ఏదైనా మనం విషయాన్ని ఎప్పుడు గ్రహిస్తాం? మనం దాని మీద ఇష్టం ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ వీడియో మీరు ఎందుకు చూస్తారు? మీకు ఈ సబ్జెక్ట్ పైన అవసరం అనుకోండి, ఇష్టం ఉంటే చూసారని అనుకోండి కాసేపు, అప్పుడు ఏకాగ్రత ఏర్పడుతుంది. మనకి ఏకాగ్రత, ఇష్టం రెండు ఉంటేనే దాని మీద మనం ప్రతిస్పందిస్తాం. నెక్స్ట్ విలువ కట్టడం. వ్యక్తి సంతృప్తి పడినప్పుడే దాని విలువ అర్థం చేసుకుంటాడు. మనం దాని నుంచి సాటిస్ఫై అయినప్పుడే దాని దాని విలువ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమవుతే, మీరు సాటిస్ఫై అవుతేనే దీని విలువ మీకు తెలుస్తుంది. వ్యవస్థీకరించడం. వ్యవస్థీకరించడంలో కట్టుబడిన విలువను భావనగా రూపొందించుకుని దాని విలువ వ్యవస్థగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏర్పడిన విలువలన్నిటినీ మన మైండ్లో వ్యవస్థీకరణ జరుగుతుంది, అంటే ఆర్గనైజేషన్ జరుగుతుంది అని. నెక్స్ట్ లాక్షణీకరణ. ఇది మన దాంట్లో ఒక భాగం అయిపోతుంది. ఇంకొంచెం సింపుల్ ఎగ్జాంపుల్, ఫర్ సపోజ్ మనము పవన్ కళ్యాణ్ది తీసుకుందాం. పవన్ కళ్యాణ్ని మనం తనది నచ్చి తన ఇష్టం ఏర్పడి తనది చూస్తున్నాం ప్రతిసారి. బాగా ఇష్టం ఏర్పడింది, ఆ విషయాన్ని గ్రహించాము, వాడి వచ్చే ప్రతిదానికి మనం ప్రతిస్పందిస్తున్నాం, వాడు చెప్పే సిద్ధాంతాలను మనం ఫాలో అవుతున్నాం, లేదా దాని నుంచి మనం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ ఆ సిద్ధాంతాలు అందులో మనం జాయిన్ అయ్యాం, ఆ సంథింగ్ తను పెట్టిన పొలిటికల్ దాంట్లో దాన్ని మన మన లైఫ్లో భాగంగా వాటిని మనం ఏర్పాటు చేసుకుని ఆ సిద్ధాంతాన్ని మనం ఫాలో అవ్వడం. ఇది భావవేశ రంగం. నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగం. మానసిక చలనాత్మక రంగం అనేది కాళ్ళు, చేతులు కదలికలు యాంత్రికంగా ఉండేది, అనాలోచితంగా, అంటే మనం కావాలని చెయ్యం, అది అనాలోచితంగా చేసేస్తాం. అలాంటి వాటన్నిటికి సంబంధించింది మానసిక చలనాత్మక రంగం. ఇది చెప్పింది ఆర్హెచ్ దవే, అతను ఒక ఇండియన్. సో ఇందులో కూడా ఫైవ్ ఉన్నాయి. అవి ఏంటంటే అనుకరణం, హస్తలాఘవం, సునిశ్చితత్వం, ఉచ్చారణ, సహజీకరణ. ఇందులో అనుకరణంలో అది ఆహ్, విద్యార్థి ఆ పరికరాన్ని ముట్టుకోడు. చూస్తాడు అంతే. తన్ తను ఇమిటేట్ చేస్తాడు. అంతేగాని వాటిని ముట్టుకో ముట్టుకోడు. ఆహ్, దాన్నన్నా దాని మీద పనిచేసేది హస్తలాఘవం స్టేజ్‌లో. చేతులను, కాళ్ళను ఉపయోగించి పనిచేస్తాడు. సునిశ్చితత్వం కొద్ది రోజుల తర్వాత దాన్ని చక్కగా నియంత్రిస్ నియంత్రణ పొందుతాడు ఆ పరికరం పైన. నెక్స్ట్ వా తన మైండ్‌లో ఏదనుకుంటున్నాడో అది పరికరంతో చేయగలుగుతాడు. అది ఉచ్చారణ. సహజీకరణ. ఇది కొంచెం ఇది అత్యున్నత స్థాయి లక్ష్యం. ఇది యాంత్రికంగా, అనాలోచితంగా, ఈజీగా, సింపుల్‌గా చేసేస్తాడు. ఇది మానసిక చలనాత్మక రంగం. జనరల్‌గా ఈ ప్రతి రంగంలో ప్రతి లక్ష్యానికి స్పష్టీకరణలు ఉంటాయి. కానీ మన తరగతి గదిలో మనకు అన్ని స్పష్టీకరణలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మనం నేర్చు నేర్చుకోవాల్సిన స్పష్టీకరణలు ఏంటంటే జ్ఞానం, అదే జ్ఞాపకం ఉంచుకోవడం, అవగాహన చేసుకోవడం, వినియోగించడం, అలాగే మానసిక చలనాత్మక రంగంలోని నైపుణ్యం. వీటిని వీటి స్పష్టీకరణలు తెలుసుకుంటే మనం చాలు. ఎందుకంటే ఇవే మనం ఎక్కువ తరగతి గదిలో యూజ్ చేస్తాం కాబట్టి. ఈ ఈ బోధనా లక్ష్యాల్లో సాధించిన అభ్యసన ఫలితాలని లెర్నింగ్ అవుట్‌కమ్స్ అంటారు. సో, ఈ బోధనా లక్ష్యానికి ఏం సాధిస్తాం అనేది మనం ముందుగా కొంత ఊహించవచ్చు. అది ఏమేమి ఊహిస్తాము అనే వాటిని స్పష్టీకరణల కింద ఇచ్చారు. అంటే ఫర్ సపోజ్ ఈ జ్ఞాపకం ఉంచడం, అదే జ్ఞానం అనే లక్ష్యం కింద మనం జనరల్‌గా ఏం ఊహిస్తాం? విద్యార్థి మనం చెప్పేది జ్ఞప్తికి తెచ్చుకుంటాడు లేదా గుర్తిస్తాడు బిట్టిస్తే. ఇది మనం ఊహిస్తున్నాం. ఈ ఈ లెర్నింగ్ అవుట్‌కమ్ రావాలి అని ఊహిస్తున్నాం. ఇవన్నీ ఊహించినవే ఈ స్పష్టీకరణలన్నీ. అదే వాడు పైన ఇచ్చాడు. వీటినే లెర్నింగ్ అవుట్‌కమ్స్ అని అంటాం. సో, జ్ఞానం కింద వచ్చేది జ్ఞప్తికి తెచ్చుకుంటాడు, గుర్తిస్తాడు. అవగాహన. అవగాహనలో ముందు ముందు ఒకసారి వీటన్నిటిని చదువుతాను. తర్వాత వీటికి ఒక చిన్న షార్ట్‌కట్ ఉంది, అది చెప్తాను. అవగాహనలో అవగాహన అంటే అర్థం చేసుకోవడం. ఇది మనకి సింపుల్ తెలుసు. సొంత పదాల్లో వివరిస్తాడు, సొంత ఉదాహరణలు ఇస్తాడు, వర్గీకరిస్తాడు, సన్నిహిత సంబంధం ఉన్న భావనల మధ్య సామ్య విభేదాలను కనుక్కుంటాడు. అంటే కొంచెం సిమిలర్‌గా ఉన్న వాటి మధ్య సిమిలారిటీస్ ఏంటి, డిఫరెన్సెస్ ఏంటి అనేది చెప్పగలుగుతాడు. నెక్స్ట్ ఇచ్చిన ఒక డేటాలో వాటి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనేది గుర్తించగలుగుతాడు. సూత్రాలు, సంబంధాలను సూచిస్తాడు. చెప్తాడు దీనికి ఈ సూత్రం వాడచ్చు. దీని ఈ ఫర్ సపోజ్ వడ్డీ లెక్క ఇచ్చామనుకోండి, వడ్డీ లెక్కకి ఏ సూత్రం వాడాలి? I is equal to P T R by hundred. అది వాడు సూచించగలుగుతాడు. అదే ఎందుకు సూచించాడు? ఆ ఫార్ములాకి దానికి మధ్య సంబంధం వాడు కనిపెట్టాడు కాబట్టి. శాబ్దిక ప్రవచనాలను అంటే స్టేట్మెంట్స్, ఈ స్టేట్మెంట్స్ని అనువదించగలుగుతాడు. అంటే వర్బల్ రూపంలో ఉన్న వాటిని సింబల్స్ లాగా, ఇప్పుడు మనం ఐదుని నాలుగుతో కూడండి అని చెప్పామనుకోండి, ఫైవ్ ప్లస్ ఫోర్ అని సింబాలిక్గా రాయగలుగుతాడు. ఈ ఈ అనువాదం చేయగలుగుతాడు. సమస్యల సాధనపై సూత్రాలు ఉపయోగిస్తాడు.
ఇది పై ఇందాక వచ్చిన పాయింట్ లాంటిదే. నెక్స్ట్ ప్రమాణాలు. ప్రమాణాలు అంటే units, kilometres, metres, kgs, grams వీటన్నిటిని యూజ్ చేయడం. అండ్ గుర్తులు ప్లస్ మైనస్ ఈ గుర్తులన్నిటినీ ఎక్కడ అవసరమో అక్కడ వాటిని సబ్స్టిట్యూట్ చేస్తాడు. నెక్స్ట్ దోషాలు ఏమైనా ఉంటే ఒక సెంటెన్స్లో దాన్ని గుర్తించి సవరించగలుగుతాడు. పోల్చుతాడు, ఫలితాలను అంచనా వేస్తాడు, సరిచూస్తాడు, విచక్షణ చేస్తాడు. విచక్షణ అంటే అందులో ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఇలా డిస్క్రిమినేషన్ చేయగలగడం. రేఖాపటాలు, పట్టికలు, చిత్ర చిత్రపటాలను వ్యాఖ్యానిస్తాడు. అంటే ఇలా ఒక ప ఇలా ఒక మనకు టేబుల్ ఇచ్చాడు అనుకోండి, ఆ టేబుల్లో ఉన్న విషయం ఏంటి అనేది వాడు వ్యాఖ్యానించగలుగుతాడు, ఓరల్గా చెప్పగలుగుతాడు, ఇది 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 అది అని. ఇది అవగాహన. ఈ అవగాహన స్పష్టీకరణలు గుర్తుపెట్టుకోవడానికి నా దగ్గర చిన్న కోడ్ ఉంది. వివాదాలతో సంబంధాలు తెగిపోయి అత్త ఉప్పు తెమ్మంటే అంచనా సరిచూసుకో అని అరిచింది. సో ఈ కోడ్లో చూడండి, ఫస్ట్ వి అంటే వీకి ఫైవ్ వస్తాయి. వివరిస్తాడు, వర్గీకరిస్తాడు, విభేదిస్తాడు, విచక్షణ పొందుతాడు, విచక్షణ చూపగలుగుతాడు, వ్యాఖ్యానించగలుగుతాడు. నెక్స్ట్ వాద, వాక్యాలలో దోషాలు గుర్తిస్తాడు. నెక్స్ట్ సంబంధాలు, సంబంధాలతో రెండు ఉన్నాయి, దాని మీద సంబంధాలని దత్తాంశంలో సంబంధాన్ని సూచిస్తాడు, గుర్తిస్తాడు. ఇవి చదివితేనే ఇది పనికొస్తుంది ఈ కోడ్. నెక్స్ట్ పోల్చుతాడు, అలాగే అనువదిస్తాడు. నెక్స్ట్ ఉదాహరణలు చెప్పగలుగుతాడు, ఆ సూత్రాల్ని ఉపయోగి అంచనా వేస్తాడు, సరిచూసుకుంటాడు ఫలితాలను. ఇవి అవగాహన లక్ష్యాలు. అవగాహన లక్ష్యాలు గుర్తుపెట్టుకుంటే, అవగాహన స్పష్టీకరణలు గుర్తుపెట్టుకుంటే వినియోగంవి గుర్తించవచ్చు. ఎందుకంటే ఇవి కానివన్నీ వినియోగం కిందకే వస్తాయి. సో వినియోగంలో ఏముంది? విశ్లేషణ చేస్తాడు. కొంచెం దీనికంటే పెద్దగా ఉండేవన్నీ వినియోగం కిందకు వస్తాయి. సమస్య దత్తాంశాన్ని సారాంశాన్ని కనుక్కుంటాడు, సంబంధాలు స్థాపిస్తాడు. అంటే వీడే ఆ రెండింటి మధ్య రిలేషన్ని క్రియేట్ చేస్తాడు. ఇక్కడ ఇక్కడ ఆ రిలేషన్ని అర్థం చేసుకుంటాడు, ఆల్రెడీ స్థాపించిన రిలేషన్ని అర్థం చేసుకుంటాడు. ఇక్కడ కొత్తగా వీడే ఒక రిలేషన్ని క్రియేట్ చేస్తాడు. సో దీనికి ఈ ఫార్ములా అనేది వాడే క్రియేట్ చేస్తాడు. సరిపోతాయో లేదో నిర్ణయిస్తాడు. సమస్య సాధనకు పద్ధతులు చెప్తాడు, తగిన పద్ధతుల్ని ఎంపిక చేస్తాడు. ఇది కన్ఫ్యూజ్ అవుతాం మనం జనరల్గా. తగిన పద్ధతి ఏంటి ఎంపిక చేసేది అనువాదం అను అవగాహన అనుకుంటాం, కానీ అది అవగాహన కాదు, వినియోగం. అనుమితులను రాబడతాడు. అంటే ఫర్ సపోజ్ ఒక ఫార్ములా ఉందనుకోండి, P is equal to by P T R by hundred. ఇది ఈ ఫార్ములా ఉంది కదా, I is equal to P T R by hundred. దీని నుంచి ఇంకో ఫార్ములా రాయొచ్చు మనం, hundred I is equal to P T R, R is equal to hundred I by P T. ఇలా వీటిని అనుమితులు అంటారు. ఒక దాని నుంచి ప్రతిక్షేపించి మిగతావి తీసుకురావడం. ఫలితాలను ఊహిస్తాడు. ఇక్కడ డైరెక్ట్గా ఫలితాన్ని అంచనా వేసి సరిచూస్తాడు. ఇక్కడ ఫలితాన్ని ఊహిస్తాడు, సామాన్యీకరిస్తాడు, జనరలైజ్ చేస్తాడు. ఇవన్నీ వి వినియోగం కిందకు వస్తాయి. నెక్స్ట్ నైపుణ్యాలు. నైపుణ్యాలు అనేవి దేని కిందకు వస్తాయి? మానసిక చలనాత్మక రంగంలో. నైపుణ్యాలు ఇక్కడ కొన్ని రకాలుగా ఇచ్చాడు. ఫస్ట్ సరైన వినియోగం. ఇది ఉపకరణాల వినియోగం. ఉపకరణాల వినియోగం అనేది కొంచెం ఈజీగా కనిపెట్టచ్చు మనం. అంటే ఉపకరణాన్ని ఎంచుకోవడం, దాన్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోవడం, దానికి సంబంధించిన జాగ్రత్తలు, ఇవన్నీ ఈజీగా కనిపెట్టగలుగుతాం. నెక్స్ట్ ఇంకా నైపుణ్యం అనేది దేని దేని కిందకు వస్తుంది? రేఖాచిత్రాలు, జ్యామితీయ పటాలు, గ్రాఫుల్లో నైపుణ్యత. ఇది కూడా నైపుణ్యం కిందకే వస్తుంది. ఇచ్చిన ప్రమాణాలను అనుగుణంగా పటాలను గీయడము, ఆ పటాలను ఖచ్చితంగా కరెక్ట్గా చేయడము. నెక్స్ట్ గణన నైపుణ్యాలు, మైండ్ క్యాలిక్యులేషన్స్ చేయడము, స్పీడ్గా చేయడము, ఖచ్చితంగా చేయడము, కరెక్ట్ సైన్స్ యూస్ చేయడము, ఇవన్నీ గణన నైపుణ్యం కిందకు వస్తుంది. స్కిల్ వేరు, అవగాహన వేరు. స్కిల్ అంటే అది మనకి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఉండేదాన్ని స్కిల్ అంటాం. మనకు పర్ఫెక్ట్గా రాకముందు మనం అర్థం చేసుకొని చెప్పేదాన్ని అవగాహన అంటాం. పట్టికల పఠనం, ఏమైనా ఒక టేబుల్స్ ఇచ్చినప్పుడు తప్పులు లేకుండా చదువుతారు, రీడింగ్స్ సరిగ్గా చూసుకుంటారు. సో ఇది పాఠ్యాంశ ఆధారంగా బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు. ఇక్కడ జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఈ ఎగ్జాంపుల్ మీరు సెల్ఫ్గా చదువుకుంటే కూడా అర్థమవుతుంది.